ఇది కేరళ టిఫిన్ అనమాట. అప్పం అంటారు దీన్ని, అప్పం అప్పం. లాటరీ టికెట్ కొన్నానండి, తగిలితే పది కోట్లు. ఇంకా అన్లోడింగ్ అవుతుంది, రెండో పాయింట్ అనమాట ఇది. కేరళ ఘాట్ రోడ్ అండి. ఈ రబ్బర్ తోటలు అనమాట. ఈ తమిళనాడు స్పెషల్ పొంగల్, పొంగల్ రెండు చట్నీలు సాంబార్, బాగుంటుంది, చాలా బాగుంటుంది.
హలో ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు సురేష్, మీరు చూస్తారు Bharatiya Truck vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుంటారా? మనం బాగుంటాం, అందరూ బాగున్నారు అనుకోండి. నైట్ ఘాటీలో పెద్ద వర్షం, ట్రాఫిక్, మొత్తానికి ఎలా అయితేనే వచ్చాను. నైట్ పొన్నలూరు దాకా వచ్చి అక్కడ పడుకుని ఉదయం లేచి వచ్చాను అనమాట. ఈరోజు శనివారం, డేట్ ఏమో ఎనిమిది. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే కొల్లం జిల్లా, కొల్లం దగ్గరలో ఉన్నాం అనమాట. కావనాడు ఊరి పేరు. ఫస్ట్ పాయింట్ ఇది. ఇంకో రెండు పాయింట్లు ఉన్నాయి, ఎప్పుడు కావద్దో మీరు చూద్దాం.
నేను ఫస్ట్ పాయింట్ అండి, Mahalakshmi traders rice and general merchants, Kavanad, Kollam. ఇది కొల్లం అనమాట. కొల్లం దగ్గరలో ఒక కిలోమీటర్ ఉంది, రెండు కిలోమీటర్లు. ఇంకో వాళ్ళు ఎనిమిది దాటుతున్నా ఎనిమిది అయింది ఇంకా రాలేదనమాట. తొమ్మిది దాటాక వస్తారు. ఇంతలో మనకు ఆకలేస్తుంది, టిఫిన్ తింటున్నాను. ఇది అప్పం అంటారు. ఇది చుట్టూ సన్నగా ఉండి మధ్యలో లావుగా ఉంటుంది అనమాట. సాంబార్ వేశారు, బాగానే ఉంది. కొంచెం ఫ్రీగా అరుగుతుందని చెప్పి సింపుల్గా తింటున్నాను అనమాట. పరోటాలు అన్నీ ఉంటాయి ఉదయాన్నే. ఎంతలో కాదండి, ఒక్కొక్కటి ఎనిమిది రూపాయలే, నాలుగు ముప్పై రెండు రూపాయలు, ఒకటి నలభై రెండు రూపాయలు అయిందంతే బిల్లు. ఒక చోట న్యాయంగానే ఉంటుంది, ఒక్కొక్క చోట మాత్రం బాధేస్తారు, హైవేలో బాధేస్తారు. ఇంతలో లాటరీ టికెట్ కొన్నాం అనమాట. టికెట్ కాస్ట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు పెద్దదే. ముప్పై ఒకటి ఏడో నెలలో మూడు నెలలుగా ఒకటి ఉంటుంది అనమాట పెద్ద లాటరీ టికెట్, పది కోట్లు. చిన్న టికెట్లు ఏమో డైలీ నలభై రూపాయలు డైలీ.
లాటరీ టికెట్ కొన్నాను మా ఫ్రెండ్కి అనమాట. పది కోట్లు ఫస్ట్ ప్రైజ్ రెండు వందల యాభై రూపాయలు. మిగిలిన డైలీ టికెట్ ఏమో ఫార్టీ రూపీస్ అనమాట. ఒకటి ఐదు వందల రూపాయలు వేసాడు, కొన్నాను. ఏం లేదు, తగిలితే మనకు థర్టీ పర్సెంట్, లేకపోతే ఏం లేదు, అంతే.
వాళ్ళకైనా తగలని కోరుకుందాం, మనకి ఎలాగో తగలదు. అది తగిలితే మనకి ఎంతో కొంత వస్తుంది కదా. నేను తీస్తాను, మన ఎక్కువది ఒకటో రెండో, మనకి తగలదు ఎప్పుడు. అవసరం అన్నా రూపాయి తగలదు. అందుకే ఆటో కూడా మానేశాను. కష్టపడిందే ఉంటుంది మనకి, ఆ రూపాయి రాదు. ఏదో బ్రహ్మకూలిది ఒకటో రెండో తీస్తా ఉంటాను, అలాగా తగలదు.
వచ్చారండి, మొదలెట్టారు. అయితే ఎనిమిది తొమ్మిదిన్నరకు వచ్చారనమాట. తొమ్మిదిన్నరకు వచ్చి మొదలెట్టారు. తొమ్మిది తర్వాత వస్తారు ఎంత అర్జెంట్ అయినా సరే. ఇక్కడ వాతావరణం కేరళలో ఎలా ఉంటుందో చెప్పలేము అనమాట. ఒకేసారి ఎండగా ఉంటుంది, ఒకేసారి ఐదు నిమిషాలు చల్లగా అయిపోద్ది, మళ్ళీ చినుకులు పడితే మళ్ళీ ఎండ వస్తుంది. ఎప్పుడు అలర్ట్గా ఉండాలన్నమాట. బండి పట్ట అయిపోయి ఉంటే మనం పైన ఉండాలి. ఇంక పైకి ఎక్కేసి ఇంకా అలా కాసు కూర్చునమాట. పట్ట అవుతుంది. పన్నెండు టన్నులు అనమాట. ఇక్కడ మొత్తం ముప్పై ఆరు టన్నులు బండి వచ్చేసి పన్నెండు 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 మూడు షాపులు అనమాట. పన్నెండున్నర కల్లా అయిపోయింది. ఇప్పుడు నిజాం అండ్ కంపెనీ కొల్లం మార్కెట్లోకి వచ్చారనమాట. కొల్లం మార్కెట్ చాలా ఇరుగ్గా ఉంటుందండి రోడ్డు. చూసారు కదా, మొత్తం ఇటు ఇటు షాపులే, అంటే గాజుల షాపులు, బట్టల షాపులు మొత్తం అన్నీ అనమాట ఈ రోడ్లోనే. ఇక్కడ కూడా అంతే, మళ్ళీ పైకి కాపలా కాశాను. ఎండగా ఉంది అయినా కానీ అలర్ట్గా ఉండాలన్నమాట అన్లోడ్ అయ్యే వరకు కూడా. రెండో పాయింట్ చాలా స్పీడ్గానే దింపేశారు. ఒక ఎనిమిది మంది వచ్చారు. మధ్యాహ్నం మూడు నాలుగు ఇంటికల్లా అయిపోయిందిలేండి ఇది. మళ్ళీ వీళ్ళే ఇంకో ఎదర ఇంకో షాపు, మూడో పాయింట్ కొంచెం ఎదరనమాట. నిజాం కంపెనీ చిక్కాడ పైకాడ కొల్లం. మూడో పాయింట్ ఇదండి. చూసారు కదా, మొత్తం వర్షం వచ్చింది, రోడ్డు అంతా తడిసిపోయింది. వర్షం మొదలైపోయింది మళ్ళీ నా ఐదింటికి. చాలా టెన్షన్గా అనమాట. ఈ బండి చూడండి, ఈ ఇరుకులో రోడ్లో పెట్టాను అనమాట బండి రివర్స్లోని. చాలా కష్టపడి పెట్టాను, అంటే చాలా జాగ్రత్తగా పెట్టాను అనమాట. గోడ తగిలినా దీని తగిలినా దేని తగిలినా మనకి రిస్క్. వర్షం వచ్చిందండి, తడిసిపోయాం, ఇంకో మొత్తం తడిసిపోయాం. మళ్ళీ పట్టేసుకోవడం, మళ్ళీ ఎప్పడం, మళ్ళీ పట్టేయడం, అలాగా.
నిన్న వచ్చిన రోజే మూడు షాపులు అయిపోయినాయండి. మూడో షాప్ మాత్రం చాలా ఇబ్బంది పెట్టింది. వర్షం వచ్చిందనమాట. వర్షం వచ్చి పట్ట అయిపోయి ఒక యాభై బస్తాలు ఉండగా మళ్ళీ వర్షం వచ్చి మళ్ళీ పట్ట వేసి మొత్తానికి ఎలా అయితే అయిపోయిందిలేండి. మూడు షాపులు అయిపోయినాయి. సాయంత్రం ఆరు ఆరున్నర అయింది. ఇంకా ఓపిక లేదు, నీరసం వచ్చి ఇంకా అక్కడే పడుకున్నాను అనమాట. కొలంలో పడుకుని ఉదయం లేచి బయలుదేరాను ఐదింటికి. అంటే తూత్తుకుడి వచ్చామన్నారు అనమాట. అంటే రెండు వందల పైన కిలోమీటర్లు ఖాళీగా వచ్చారు. తమిళనాడు వచ్చారు ఇప్పుడు కేరళ నుంచి ఖాళీగా.
ఇది కొల్లం నుంచి ఒక ఇరవై పాతి కిలోమీటర్లు వస్తే కొట్టార కార కొట్టార కార అనమాట ఊరి పేరు. సిటీ, పెద్ద ఊరు అనమాట. ఇప్పుడు ఉదయం సమయం ఆరు అవుతుంది కాబట్టి కొంచెం రోడ్లు ప్రశాంతంగా ఉన్నాయి, లేకపోతే మామూలుగా ఉండదు ట్రాఫిక్, ఫుల్ ట్రాఫిక్ అనమాట, హెవీ ట్రాఫిక్ ఈ రోడ్డు.
ఈ ఊరంతా. చూసారు కదా, ఎంత పెద్ద సిటీ అయినా సరే రోడ్లు మాత్రం చిన్నగానే ఉంటాయి, ఇలాగే ఇరుగ్గానే ఉంటాయి మొత్తం. కేరళ వరకు, కేరళ మొత్తం కూడా చాలా వరకు ఇలాగ ఉంటాయి అన్నమాట రోడ్లు. ఇలా కొల్లం త్రివేంద్రం హైవేలో అక్కడక్కడ ఫోర్ లేన్స్ అవుతున్నాయి ఇప్పుడు. ఇది పొనలూరు అండి. కొట్టారకర నుంచి ఇంకొక ఇరవై పది కిలోమీటర్లు వస్తే ఇది స్ప్రింగ్ వంతెన అనమాట. పక్కన ఆ ఐరన్ వంతెన, ఇది వంద సంవత్సరాల పైన చరిత్ర ఉందన్నమాట. అది ఇది సినిమా థియేటర్ అండి, పొనలూరులోనే సినిమా థియేటర్ అనమాట. ఇక్కడ భారతీయుడు ఆడుతున్న సినిమా పాత మళ్ళీ ప్రీ రిలీజ్ చేసినట్టుగా ఉన్నారు. వాల్ పోస్ట్ అదే ఉంది భారతీయుడు. మనకి సినిమాకి వెళ్తే మనకి మలయాళం అర్థం కాదు. ఇది పొనలూరు జంక్షన్ అనమాట. ఇలా లెఫ్ట్కి వెళ్తే శబరిమల వెళ్ళిపోద్ది. పొనలూరు దాటిన తర్వాత మీకు ఘాటి సెక్షన్ అనమాట. మొత్తం అంతా ఇంకెలాగ ఉంటుంది రోడ్డు, ఘాటి అనమాట. మొత్తం మలుపులు మలుపులు, టర్నింగ్లు, చుట్టూ పచ్చదనం, చూడటానికి లొకేషన్ చాలా బాగుంటుంది అనమాట అండి. ఉండి కొలిది ఇంకా ఘాటి పెరిగిపోద్ది అనమాట. స్టార్టింగ్ ఎలా ఉంటుంది, ఇంకా అలా మొత్తం ఘాటి సెక్షన్ మొత్తం ఇంకా కూలింగ్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఎండగా ఉంది, ఘాట్ రోడ్లో మళ్ళీ వర్షం వచ్చింది. మీకు మొన్న వస్తున్నప్పుడు నైట్ టైము తీయలేదండి, night time full heavy rain అనమాట. ఈ రోడ్డు అన్ని టర్నింగ్లు, నైట్ టైం ఫుల్ ట్రాఫిక్, లారీల ట్రాఫిక్ ఎక్కువ అనమాట నైటు. మొత్తం ఇలా ఖాళీ బళ్ళు అన్నీ వచ్చేస్తుంటాయి నైటు, లోడు బళ్ళు వెళ్తూ ఉంటాయి. ఇది మసీద్ చూడండి, చాలా పెద్దది. మసీదులు పెద్దయ్యే, చర్చిలు పెద్దయ్యే, ఇక్కడ అన్నీ భారీగా ఉంటాయి, మంచి బాగుంటాయి చూడటానికి. ఇది ఇంకా ఘాట్ రోడ్డు మధ్యలో చిన్న చిన్న ఊర్లు అనమాట. పొనలూరు నుంచి చిన్న ఊరు వస్తుంది, మళ్ళీ ఘాటి రోడ్డు. మొత్తం టర్నింగ్లు అండి, మొత్తం అన్ని మలుపులు అనమాట. Left right right left left right, మంచి అలర్ట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు ఎంటీ బండి కాబట్టి పర్లేదు, ఫ్రీగా వెళ్ళిపోతుంది. లోడ్ బండి మాత్రం వచ్చినప్పుడు అప్ ఎక్కువ, చాలా చుక్కలు కనబడుతుంది అనమాట. ఇదండి ఘాట్ రోడ్డు, చుట్టూ పచ్చదనం, చాలా బాగుంటుంది ఏరియా. ఇక్కడ మాత్రం ఈ రోడ్డు అంతా కూడా కూలింగ్గా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా సరే కేరళ ఎంటర్ అయ్యామంటే, ఈ రోడ్లోకి వచ్చామంటే మొత్తం కూలింగ్, చల్లగా ఉంటుంది ఎంత ఎండ అన్నా సరే. చెట్లు ఇటు అటు కాసేస్తే మధ్యలోనే మనకి ఎండ ఉన్నా కానీ తెలియదు అనమాట. పొనలూరు నుంచి ముప్పై కిలోమీటర్లు మొత్తం ఘాట్ సెక్షనే మొత్తం. ఇవి రబ్బర్ తోటలండి. కేరళలో పంట ఎక్కువగా రబ్బరు పండుద్ది అనమాట. రబ్బరు ఎక్కువగా ఇక్కడి నుంచి ఉత్పత్తి అవుతుంది. ఈ చెట్లు అనమాట, ఇవి రబ్బర్ చెట్లు. ఇంచుమించు ఒక ఎనిమిది పది కిలోమీటర్ల వరకు కూడా ఇలాగే తోటలు ఉంటాయి, రబ్బర్ తోటలే ఈ రోడ్లో.
చూసారు ఎంత బాగుందో climate. The God's own country Kerala. ఎందుకంటారా? ఎందుకనే పచ్చదనం ఎక్కువ, ఎటు చూసినా పచ్చదనమే. ఆ సఖీలో పాట కూడా పచ్చదనమే పచ్చదనమే అనే పాట కూడా కేరళలోనే తీశారనమాట. అది నిజంగా అలాగే ఉంటుంది పాట తగ్గట్టే. చూసారా లొకేషన్ చాలా బాగుంటుందండి. మన ఫోన్లో అంతగా పడతలేదు కానీ సూపర్ లొకేషన్ అనమాట ఇది. మొత్తం తమిళనాడు బార్డర్ వచ్చేసాం. బార్డర్ దాటేసి తమిళనాడులోకి ఎంటర్ అనమాట. ఇక్కడ రిలయన్స్ బంక్లో ఒక పదివేలు ఆయిల్ కొట్టించాను అనమాట అండి, పన్నెండు వేలు. టిఫిన్ చేసామండి. ఇది అప్పం, ఇది పొంగల్, పొంగల్ అంటారు ఇది తమిళనాడులో కొంచెం స్పెషల్, బాగుంటుంది. కొంచెం పెద్ద హోటల్లో తిన్నాను అనమాట. రెండు రకాల చట్నీలు, సాంబారు, చాలా టేస్ట్గా ఉంటుంది. యాభై రూపాయలు, బయట అయితే ముప్పై నలభై మధ్యలో ఉంటుంది. టీ ఒకటి తాగాం, టీ పదిహేను, పొంగల్ యాభై రూపాయలు. బయట ముప్పై నలభై మధ్యలో ఉంటుంది, పది రూపాయలు ఎక్కువ అంతే. టీ బయట కూడా పది పదిహేను అయిపోయింది, పదిహేను ఇరవై రూపాయలు అయిపోయింది కామనే తమిళనాడులోనే. పెరిగిపోయినాయి రేట్లు. హైవేలో ఇరవై రూపాయలు, మామూలుగా పదిహేను రూపాయలు. మధ్యాహ్నం వంట మొదలెట్టాను. చికెను చికెను ఫస్ట్ ఇంకా ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. నూనె వేసి ముందు పచ్చిమిర్చి వేసి, తర్వాత కరివేపాకు వేసి, తర్వాత ఉల్లిపాయలు వేసేసి మిక్స్ చేసేసి, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకున్నాను అనమాట. మనమే స్వయంగానే అల్లం వెల్లుల్లి నూరుకుని వేసుకుని, ఉల్లిపాయలు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, తర్వాత ఐదేసి నిమిషాల గ్యాప్లో మళ్ళీ ఇప్పుడు చికెన్ వేసేయాలన్నమాట. ఇప్పుడు కడుక్కుని చికెన్ కడిగిన చికెన్ వేసుకున్నాం. ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత మళ్ళీ టమాటాలు వేసాం. టమాటాలు మనకి లారీలోనే వండుతాం గ్రేవీ, ఇంటికాడ ఎవరు వేయరు, మేమే వేసుకుంటాం. ఉప్పు తగినంత కారం, మనం నాలుగు చెంచాలు కారం వేస్తాను పావు కిలోకి. కొంచెం కారం ఎక్కువ తింటాం అనమాట, అన్నీ ఎక్కువే మనం. కూరలో కారం ఎక్కువ, టీలో షుగర్ ఎక్కువ, చేపల కూరలో పులుపు ఎక్కువ, అన్నీ ఎక్కువ ఉండాలి మనకి. బాగానే ఉందండి, మేము వండుకున్నాం కదా, మాకు బాగానే ఉంటుంది ఎలా ఉన్నా కానీ. అయినా బాగానే ఉందండి కూర, అన్నీ బాగానే కుదిరినాయి, అన్నీ దొరికినాయి, కరివేపాకు అన్నీ దొరికినాయి. కొత్తిమీర దొరకలేదు, కొత్తిమీర వేస్తే ఇంకా బాగుండు. ఇంక వస్తామండి తిరునెల్వేలి అనమాట. ఇది తిరునెల్వేలి వచ్చేసాం. తిరునెల్వేలి నుంచి జస్ట్ ఒక నలభై యాభై కిలోమీటర్లు వెళ్తే తూత్తుకుడి వచ్చేస్తాను అనమాట. Thank you for watching.
వస్తానండి, తూత్తుకుడి వచ్చాను. ఉదయం కొల్లంలో ఐదు ఐదున్నరకు బయలుదేరితే ఇక్కడ ఐదు ఐదున్నరకు వచ్చాను అనమాట. ఓ మధ్యలో టిఫిన్కి ఒక అరగంట, ఆయిల్కి ఒక అరగంట, వంటకు ఒక గంట, రెండు మూడు గంటలు ఆపుకుంటాను అంతే. తూత్తుకుడి వస్తాను. సండే ఈరోజు రోడింగ్ ఏముండదు, మామూలుగా సాయంత్రం మామూలుగానే ఉండదు, సండే అసలు ఉండదు. చూద్దాం రేపు లోడ్ అవుద్దా లేదా. వీడియో అందరితో ముగించేస్తాను. మరి మరి మన ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి ఎలా ఉందో. ఉంటాను మరి, బాయ్ బాయ్ బాయ్, జై హింద్.